మాజీ సీఎం జగన్ పై మంత్రి అచ్చెన్నాయుడు తీవ్ర పదజాలంతో విరుచుకుపడ్డారు. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యిని వాడారని రిపోర్టులే చెబుతున్నాయన్నారు. అత్యున్నతమైన ల్యాబ్లో నెయ్యిని టెస్ట్ చేస్తే ఎనభై శాతం కల్తీ జరిగిందని రిపోర్ట్ వచ్చింది. దానిని ప్రజల ముందు పెట్టాం. రివర్స్ టెండరింగ్లో ఎక్కడైనా మూడు వందలకు నెయ్యి దొరుకుతుందా అని మంత్రి ప్రశ్నించారు. తిరుమలను అపవిత్రం చేశారు, ఇప్పుడు తాము సంప్రోక్షణ చేశామని, తిరుమల పవిత్రతను కాపాడడానికి తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు.
ఏ మాత్రం ఇంకిత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి కేంద్రానికి లేఖ రాయి, తెలిసి జరిగినా తెలియక జరిగినా తప్పు జరిగిందని ముక్కు నేలకు రాసి ఏడు కొండలవాడు వెంకటేశ్వర స్వామి మెట్లెక్కి అక్కడ భూమి కొంద కొట్టుకున్నా ఆయన చేసిన పాపం తొలగదు. తమిళనాడులో టెస్ట్ చేయిస్తే అందులో ఇరవై శాతమే జెన్యూన్గా ఉంది, ఎయిటీ పర్సెంట్ జెన్యూన్గా లేదని ఆ టెస్ట్ రిపోర్ట్ వస్తే దాని ప్రకారమే మనం చెప్పాం. అది ఎందుకు చెప్పారని చెప్పి చాలామంది అంటారు. అదే చెప్పకపోతే వ్యవస్థ బాగుపడదు, అదే చెప్పి సరిచేయకపోతే వ్యవస్థ బాగుపడదు. ఇది కళ్ళకి కట్టొచ్చినట్లుగా నువ్వు తప్పు చేశావు, అపవిత్రం చేశావని చెప్పాం. మేము అడిగాం, మన ఊర్లో గానుగులుండే, గానుగులు శనగ పలుకులతో నూనె చేస్తే స్వచ్ఛమైనటువంటి శనగ నూనె ఆరు వందల రూపాయలు లీటర్. అదే నెయ్యి మూడు వందల ఇరవైకి దొరికింది ఇచ్చేస్తున్నారంటే నీకు అసలు జ్ఞానం ఉండాలా, తెలివి ఉండాలా? ఎక్కడైనా దొరుకుతుందా మూడు వందల ఇరవైకి నెయ్యి? అటువంటి నెయ్యి కొని కల్తీ నెయ్యి చేసి పాపం చేసి ఇంకా నువ్వు ఎదురుదాడి చేస్తావు. రోజు నుంచి నువ్వు ముఖ్యమంత్రి అయినటువంటి డే వన్ నుంచి తిరుపతిని అపవిత్రం చేయాలి, హిందువుల మనోభావాలు దెబ్బతీయాలని ఒక కంకణం కట్టుకొని పనిచేశావు. అందులో భాగమే మీ చిన్నాన్నకి టీటీడీ చైర్మన్. ఆయన టీటీడీ చైర్మన్ హిందువు, ఆయన సహధర్మచారిణి, ఆయన సతీమణి చేతిలో బైబిల్ పట్టుకొని అన్యమత ప్రచారాన్ని ప్రచారం చేయడం. రెండవ వ్యక్తి కరుణాకర్ రెడ్డి. వాళ్ళ ఇంటిలో అందరూ క్రిస్టియన్స్, వాళ్ళ ఇంటిలో పెళ్ళిళ్ళన్నీ క్రిస్టియన్స్. క్రిస్టియన్ మతానికి వ్యతిరేకం కాదు, సర్వ మతాలు ఉండాలి, కానీ హిందువుల మనోభావాలు దెబ్బతీయకూడదు.